హాయ్ అందరికీ నమస్తే. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇందిరమ్మ గృహాలు ఉన్నాయో ఐదు లక్షలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తానని చెప్పిన ఐదు లక్షల ఎంపిక విధానం, మొదట స్థలం ఉండాలి. ఆ స్థలం పక్కన లేదా ఆ స్థలం ఎవరైతే లబ్ధిదారుడు ఉన్నాడో స్థలానికి సంబంధించిన లబ్ధిదారుడు అతనికి ఇంకెక్కడా ఇల్లు ఉండకూడదు. దాంతోపాటు ఆ స్థలం ఆయనదే అంటూ ప్రభుత్వ పట్టా సంబంధించిన డాక్యుమెంట్స్ ఉండాలి, ఒరిజినల్ డాక్యుమెంట్స్. స్థలం పట్టా ఉండాలి. ఆ లబ్ధిదారుడికి ఎక్కడ కనీసం రేకుల ఇల్లు సైతం కూడా ఉండొద్దు, అంటే మొదటి విడతలో రేకుల ఇల్లు సైతం కూడా ఉండొద్దు, ఖాళీ స్థలం ఉండాలి. ఇది మొదటి నిబంధన. రెండు, ఎంపిక ఎలా చేస్తారు అంటే ఇలా ప్రతి వార్డు గ్రామ పంచాయతీలో అయినా మున్సిపాలిటీలో అయినా కార్పొరేషన్లో అయినా ప్రతి వార్డులో ఇట్లా దరఖాస్తు చేసుకున్న వాళ్లకు ప్రభుత్వం మొన్నటి వరకు సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో సైతం వాళ్ళకు స్థలం ఉందా లేదా, వాళ్ళ పరిస్థితి ఎట్లుంది, ఆర్థిక స్థితిగతులు ఇవి పరిశీలించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి లోపు ఇవన్నీ పూర్తి చేసి ఐదు లక్షల పథకం అమలు చేస్తామని చెప్పి చెప్తా ఉంది. అయితే ఇప్పుడు ఎక్కడైతే ఈ వార్డుకు వచ్చి మూడు వందల మంద రెండు వందల మంద స్థలం ఉంది అని సర్వే చేయించుకున్నారో ఆ సర్వే కంప్లీట్ అయి కంప్లీట్ అయిన వాళ్లకు వార్డు సభలు నిర్వహించాలి. వార్డు సభలు నిర్వహించి, అంటే ప్రభుత్వం కూడా అదే చెప్పింది, వార్డు సభలు నిర్వహించి ఆ వార్డులో మొదటి విడతలో అత్యంత నిరుపేదలు, ఇండ్లు లేని నిరుపేదలు, స్థలం ఉండి నిరుపేదలకు మాత్రమే ఇవ్వాలనేది ప్రభుత్వం అనుకుంది. ప్రతి నియోజకవర్గంకి వచ్చి Telangana రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వాలనేది ప్రభుత్వం స్పష్టం చేసింది. అంటే ఈ రకంగా ప్రతి నియోజకవర్గంలో దాదాపు ఒక ఐదు వందల గ్రామాలు, అంటే పంచాయతీలు, మండలాలు, అంటే గ్రామాలుగా చూసుకుంటే ఐదు ఆరు వందల గ్రామాలు ఉండుండొచ్చు. అంటే ఈ రకంగా మూడు వేల ఐదు వందల ఇండ్లు అంటే ఒక గ్రామానికి వచ్చి ఒక ఐదు ఇండ్లు, ఆరు ఇండ్లు, అంటే పది ఇండ్ల కానుండి మహా అంటే పది ఇండ్లు దాటవు. ఒక గ్రామానికి అంతకు రాకపోవచ్చు.
ఈ మున్సిపాలిటీలలో వార్డులు ఉంటాయి, కార్పొరేషన్లలో వార్డులు ఉంటాయి. ఇవన్నీ పరిశీలించినట్లయితే మూడు వేల ఐదు వందలు అనేటివి చాలా నామినల్ ఇండ్లు మాత్రమే. అంటే పథకం ప్రకటించడం అయితే బాగుంది, రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం ఒక నాలుగు లక్షల మందికి ఏదో ఇవ్వాలని అనుకుంటా ఉంది. అంటే ఇట్లా చూస్తే ఇప్పటిదాకా దరఖాస్తులు సుమారు ఎనభై లక్షల మంది ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారనేది మనందరికీ తెలిసిన అంశం. దాంట్లో ఈ మధ్యకాలం యాప్ ద్వారా సర్వే చేస్తే అరవై లక్షల మంది పైచినుకు ఆ యాప్లో మాకు స్థలం ఉంది, ఇల్లు లేదు అని చెప్పి దరఖాస్తు చేసుకున్నారు. అంటే ఇందులో అసలు స్థలం కూడా లేని వాళ్ళు ఆ దరఖాస్తుల్లో పక్కకు పో ఉండొచ్చు, లేదా యాప్లో అనేక ప్రాబ్లమ్స్ వచ్చినవి, టెక్నికల్ ప్రాబ్లమ్స్లో సర్వే సరిగా జరగకపోవడం, దాంట్లో ఎడిట్ ఆప్షన్ లేకపోవడం, ఆ ఎడిట్ ఆప్షన్ లేకపోతే ఒకసారి అప్రూవల్ కొట్టినా రిజెక్ట్ కొట్టినా మళ్ళీ రీ ఎడిట్ లేకపోవడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్తో కొంతమంది రిజెక్ట్ అయి ఉంటారు. ఇట్లా ఓవరాల్గా చూసినా అరవై లక్షల మంది ఏదో దరఖాస్తులు వచ్చాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఈ అరవై లక్షల మంది ఇంటూ నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మూడు వేల ఐదు వందల మంది, అంటే ఇక వన్ is to మీరు థౌజండ్ వేసుకుంటారా, టూ థౌజండ్ వేసుకుంటారా, టెన్ థౌజండ్ వేసుకుంటారా, ఆ లెక్క ఉంటుంది కదా. ఒక వార్డుకు వచ్చి ఇరవై ఇండ్లు ఇచ్చారనుకోండి, అంటే మున్సిపాలిటీలలో ఇరవై ఇండ్లు ఇస్తే మూడు వందల మంది ఉంటారు. మూడు వందల మందిలో ఇరవై పేర్లు సెలక్షన్ చేయాలి. ఈ ఇరవై పేర్లను ఎలా సెలక్షన్ చేస్తారు అంటే ప్రభుత్వం చెప్పింది ఏంటంటే డ్రా వేసి డ్రా పద్ధతిలో ఎంపిక చేయాలనేది ప్రభుత్వం చెప్పింది. ఆ డ్రాలో లక్కీ అదృష్టాన్ని పేదవాడు పరీక్షించుకొని అందులో పేరు వస్తే ఐదు లక్షలు ప్రభుత్వం ఐదు విడతల్లా ఇస్తుంది. అప్పుడు మీ పేరు ఎలిజిబిలిటీలోకి వచ్చినట్లు. డ్రాలో విజయవంతంగా మీ అదృష్టాన్ని పరీక్షించుకొని అందులో మీ పేరు నెగ్గి అదృష్టం లక్కీ డ్రా తగిలితే ప్రభుత్వం మీకు ఐదు లక్షలు ఇచ్చినట్లు. ఒకటి, ప్రజాపాలన దరఖాస్తు చేసుకొని ఉండాలి. రెండు, మొన్న వచ్చిన సర్వే ఏదైతే మొబైల్ యాప్ సర్వేలో సర్వే పూర్తి చేసుకొని ఉండాలా. మూడు, వార్డు సభల్లోకి వెళ్ళి డ్రా రూపంలో మీకు పేరు వచ్చి ఉండాలి. వాటన్నిటికంటే ముందు మీకు స్థలం ఉండాలి. ఇవి ఈ ఇవన్నిటిని పరిగణనలోకి ప్రభుత్వం తీసుకోబోతా ఉంది. అయితే ఇక్కడ ప్రతి ఒక్కరు చర్చించాల్సింది ఏంటంటే స్థలం ఉంది, వాస్తవంగా స్థలం ఉండి ఉంటుంది, పక్కన ఇండ్లు ఉండుంటాయి. అంటే వాళ్ళకే రేకుల ఇల్లు, ఆ ఇల్లు, ఈ ఇల్లు, ఈ ఇల్లు అట్లుండుంటాయి. ఈ ఇవన్నిటిని మరి ఏ ఏ విధంగా పరిగణనలోకి తీసుకుంటుంది ప్రభుత్వం, ఎట్లా ఫిల్టర్ చేయగలుగుతుంది? రెండోది, స్థలం ఉన్నవాడికి ఖచ్చితంగా పట్టా అని చెప్పింది. ఏ రకమైన పట్టా? అనేక ప్రాంతాలు, ఇప్పుడు గిరిజన ప్రాంతాలు ఉన్నాయి, ఆదిలాబాదు, భద్రాద్రి kothagudem జిల్లా, ఇట్లా ఈ ఈ జిల్లాల్లో అంటే ట్రైబల్ ఏరియా జిల్లాల్లో నాన్ ట్రైబ్స్కి అసలు ఎలాంటి హక్కుపత్రం ఉండదు ఉండేందుకు. మరి వాళ్ళకి ఇండ్లు ఎలా ఇస్తుంది అనేది లేదు. అంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరు దరఖాస్తు చేసుకుంటే వాళ్ళకి ఇచ్చింది, అప్పుడు ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద బిల్లులు ఇచ్చింది. కానీ ఇప్పుడు కాలం మారింది, పోటీదారులు అంటే దరఖాస్తుదారులు ఎక్కువ మంది ఉన్నారు, దీన్ని ఫిల్టర్ చేసేందుకు ఇవన్నీ తీసుకొచ్చారు. అయితే ఇప్పటికే గత ప్రభుత్వం అంటే కేసీఆర్ ప్రభుత్వం దాదాపు అన్ని అన్ని నియోజకవర్గాల్లో ఒక మూడు వందల మందికి, ఐదు వందల మందికి, ఒక ఆరు వందల మందికి, ఎనిమిది వందల మందికి స్థలం లేని వాళ్ళను ఐడెంటిఫై ఐడెంటిఫై చేసి దాదాపు వంద గజాలు, నూట ఇరవై గజాలు, తర్వాత డెబ్బై ఐదు గజాలు ఇట్లా స్థలాలు అనేక జిల్లాల్లో పంపిణీ చేయడం జరిగింది. వీటితో పాటు వివిధ రకాల నిర్వాసితులు, ఇప్పుడు kothagudem, మనం భద్రాద్రి kothagudem kothagudem పట్టణం చూసుకుంటే సింగరేణి నిర్వాసితులు అని చెప్పి, లేకపోతే రైల్వే దానికోసం కూల్చారు మేదర్ బస్తీ లైన్లో, ఇట్లాంటి నిర్వాసితులు వివిధ ప్రాంతాల్లో ఆయా అవసరాల నిమిత్తం నిర్వాసితులైన వాళ్ళకు కూడా ప్రభుత్వాలు స్థలం ఇచ్చున్నాయి. ఇప్పుడు వాళ్ళు కూడా ఈ డ్రాలోకి, అంటే ప్రభుత్వం వీళ్ళు నిర్వాసితులు అనే స్థలం ఇచ్చుంటుంది, లేదా నిరుపేద అనే స్థలం ఇచ్చుంటుంది. ఆ స్థలం ఇచ్చేటప్పుడు వార్డు కౌన్సిలర్తో సహా కౌన్సిలరు, చైర్మన్, కమిషనరు, ఎంఆర్ఓ, తర్వాత సర్పంచులు, వార్డు వార్డు పంచాయతీలు అయితే వార్డు సభ్యులు, సర్పంచులు, వైస్ సర్పంచులు, అన్ని రాజకీయ పార్టీలు, ఇవన్నీ ఉండగానే స్థలాలు ఎంపిక చేసి ఉంటారు లబ్ధిదారు. సరే, దాంట్లో నీత అవినీత, ఉన్నోడా లేనోడా ఇది పక్కకు పెడదాం. కానీ ఎంపిక చేసినప్పుడు ప్రభుత్వ అధికారులుగా వాళ్లకు హక్కు పత్రం ఒకటి ఇస్తారు. హక్కు పత్రం ఇచ్చేటప్పుడే వీడు నిరుపేద అనేది ఒకటి ఐడెంటిఫై చేసి ఇచ్చినట్లు. లేకపోతే ఎందుకు ఇచ్చినావు హక్కు పత్రం? మరి ఇచ్చిన అధికారి దొంగన, లేకపోతే దాంట్లో లాలూచి పడ్డట? లేనట్లే కదా. నువ్వు ప్రభుత్వం స్థలం ఇచ్చిందంటే వాడు నిరుపేద అని నువ్వే డిక్లరేషన్ చేసి ఇచ్చినట్లు. అట్లాంటివి రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది దరఖాస్తు చేశారు. నాకు తెలిసి నియోజకవర్గానికి వచ్చి ఒక ఎనిమిది వందల మంది, ఐదు వందల మంది, ఆరు వందల మంది అట్లా అన్ని నియోజకవర్గాలు ఉండి ఉంటారు. వీళ్ళను కూడా మళ్ళీ వీళ్ళకు స్థలం ఉంది, మళ్ళీ వీళ్ళకు ఈ డ్రాలో రావాలి అంటే ఇంకెందుకు ఆ డ్రా?
ఈ ప్రభుత్వం ఇప్పుడు గత ప్రభుత్వం ఇచ్చిన ఈ ప్రభుత్వం ఇచ్చి ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఏమంటున్నారు, వచ్చే రెండో విడతలో స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తా, బాగుంది పథకం బాగుంది, సరే అది నువ్వు ఐదు వందల మందికి ఇస్తావా, నియోజకవర్గానికి వెయ్యి మంది ఇస్తావా, రాష్ట్ర ప్రభుత్వం ఎవరికి ఇస్తారా అనేది తర్వాత సంగతి అది. కానీ స్థలం ఇచ్చి ఇల్లు కట్టడం అక్కడ కంప్లీట్. ఇక మళ్ళీ వాడు దరఖాస్తు చేసుకో దరఖాస్తుదారుడు మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉండదు, ఇక మళ్ళీ వాడు బాధపడడానికి అవకాశం. ఇక్కడ మాత్రం ఒక ప్రభుత్వం, ఇప్పుడు ఈ ప్రభుత్వం స్థలం ఇచ్చి కనుక మళ్ళీ రాబోయే ఎన్నికల అధికారంలోకి రాకపోతే ఆ ప్రభుత్వం వచ్చి నువ్వు ఆ ప్రభుత్వం స్థలం ఇచ్చింది కాబట్టి నేను ఇల్లు అని ఒకవేళ ఇవ్వాల్సి వస్తే మళ్ళీ ఈ డ్రా పద్ధతి ఆ పద్ధతి అంటే ఇంకా వెయ్యి ఏండ్లైనా ఇండ్లు కట్టే ప్రాసెస్ కంప్లీట్ అవ్వదు. ఇప్పుడు ఈ ఎనభై లక్షల మంది కూడా దరఖాస్తు చేసుకున్న వాళ్ళను ఇంకా వెయ్యి సంవత్సరాలైనా ఎనభై లక్షల మంది తగ్గరు, పెరుగుతూనే ఉంటారు. అసలు ప్రభుత్వం చాలా స్పష్టంగా చేయాల్సింది ఏంటంటే ఎనభై లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు ఒక ఉదాహరణ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ ఎనభై లక్షల మందిని ఇక సీసీ కెమెరాల ద్వారా వెరిఫికేషన్ అంటే అంత ఐ అంత కిందికి దిగి అధికారులు వెరిఫికేషన్ చేశారనుకోండి, నిజమైన లబ్ధిదారులు ఎవరో ఫైనల్ అయింది. ఫైనల్ అయినప్పుడు ఆ లబ్ధిదారులను ఇప్పుడు నువ్వు ఐదు సంవత్సరాలకు ఐదు లక్షలు ఇస్తానంటున్నావు ఆ ఇండ్లు, రాష్ట్ర ప్రభుత్వం పది లక్షలు ఇస్తామంటున్నారా? అప్పుడు ఈ ఈ ఏదైతే ఎనభై లక్షల్లో మీరు ఫైనల్ చేసి రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ చేసి ఒక ఇరవై ముప్పై నలభై అంటే వాళ్ళ ప్రాతిపదికన ఇంకా పిండి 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 తీస్తే ఎంతమంది వస్తారో చూసి, అంతమందిలో ప్రభుత్వం ఎంతమందికి ఇవ్వగలుగుతుందో చూసి అప్పుడు ఆ పేర్లను ఐదు సంవత్సరాలకు ప్రకటించి ఇవ్వడం అనేది అంటే విడతల వారీగా అయ్యే పేర్లు ఇక ఐదు సంవత్సరాల్లో ప్యాక్ ఫుల్ ప్యాక్, ఇక మళ్ళీ కొత్త పేర్లు తీసుకునేది ఉండదు. అప్పుడు ఏమైందంటే వీళ్ళు అయిపోయిన తర్వాత ఒకవేళ వాళ్ళ టార్గెట్ ఇరవై లక్షల మందికి ఇవ్వాలి, పది లక్షల మందికి ఇవ్వాలి, ఒక పదిహేను లక్షల మందికి ఇవ్వాలి రాష్ట్ర వ్యాప్తం మొత్తం ఇలా ప్రభుత్వం అయిపోయేదాకా అనుకుంటే అదొక కంప్లీట్ కంక్లూజన్ అయింది. కొంతమందికైనా సరైన లబ్ధి చేకూరుతుంది. అట్లా కాకుండా ఇప్పుడు ఎనభై లక్షలు దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఫిల్టర్ చేసి ముప్పై చేసి నేను ఐదు లక్షలకి ఇస్తాను, ఐదు లక్షల్లో స్థలం ఒకసారి ఇచ్చి ఇల్లు ఇంకోసారికి ఇంకో ప్రభుత్వం ఇచ్చి, లేకపోతే ఈ ఐదు లక్షల్లో ఫిల్టర్ చేసి ఫిల్టర్ చేసి డ్రా చేసి పేదవాడిని అందులో నుండి ఇందులో ఇందులో దానివల్ల పెద్దగా ఉపయోగం. ఇప్పుడు ఈ డ్రా కాడ కూడా అనేక రాజకీయాలు నడుస్తాయి. సరే ఇప్పుడు చెప్తా ఉన్నారు స్థలం ఉంటే ఇస్తాము అది ఇస్తాం, ఇవన్నీ బేస్ లెవెల్కి కింద గ్రౌండ్ లెవెల్కి వచ్చేసరికి అనేక అవినీతి అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రభుత్వం చెప్పింది మాత్రం ఇదే, ఇందిరమ్మ లబ్ధిదారుడు ఐదు లక్షలు కావాలనుకున్నవాడు స్థలం ఉండాలి, రెండు సర్వే జరిగి ఉండాలి, సర్వే జరిగిన తర్వాత వార్డు సభకు రావాలి. వార్డు సభలో ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటే ఒక ఇరవైకి ఇరవై ఉంటే ఇరవై వేయగలిగితే ఇరవై ఉంటే నో ప్రాబ్లం, ఓ మూడు వందల మంది ఉంటే డ్రా. ఇవన్నీ జరిగితే, ఇవన్నీ కంప్లీట్ అయితే, ఈ ఎగ్జామ్స్ అన్ని పేదవాడు పాస్ అయితే ఐదు లక్షలు మీకు ఐదు విడతలుగానో నాలుగు విడతలుగానో ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. ఇది చాలా స్పష్టంగా ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా డ్రా ఉందనే అంశాన్ని స్పష్టం చేసుకోవాలి. ఇది డ్రా అనే ప్రతి అంశాన్ని నేను ఎందుకు స్పష్టంగా చెప్తా ఉన్నానంటే, ఎక్కడైతే ప్రభుత్వమే స్థలం ఇచ్చి ఉందో వాళ్ళు మాత్రం ఒక బలమైన ఆయుధంలాగా ఆ హక్కు పత్రాన్ని పట్టుకొని గట్టి ఫైట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పేదవాడివైతేనే నీకు ప్రభుత్వం స్థలం ఇస్తుంది, ఖచ్చితం అది. ఆ పేదవాడిని మళ్ళీ నువ్వు ఫిల్టరైజ్ చేయడానికి అవకాశం లేదు. అది నియోజకవర్గంలో వెయ్యి మంది ఉండరా, ఎనిమిది వందల మంది ఉండరా, పదివేల మంది ఉండరా, నాకు తెలిసి నియోజకవర్గానికి వెయ్యి దాటరు ప్రతి నియోజకవర్గం దేవులాడిన. ఇప్పుడు కొత్తగూడానికి వచ్చేసరికి మున్సిపాలిటీలో ఎనిమిది వందల మంది, బయట సింగరేణి నిర్వాసితులు, రైల్వే నిర్వాసితులు వాళ్ళు ఒక మూడు వందల యాభై, పదకొండు వందల అరవై నలభై అరవై ఒకటో దాటరు, అంటే సుమారు పదిహేను వందల మంది దాటరు. ఈ పదిహేను వందల మందికి ఇవ్వడానికి కూడా డ్రా అంటే ఇంకెట్లా పాసిబుల్ కాదు, ఇది పాసిబుల్ కాదు అని చెప్పి ఆ హక్కు పత్రం పట్టుకొని ఎవరైతే ప్రభుత్వం స్థలాలు ఇచ్చిందో ఆ స్థల లబ్ధిదారులు ఫైట్ చేయాలి, ఫైట్ చేసేందుకు సిద్ధంగా ఉండాలి. డ్రా మాకొద్దు, డైరెక్ట్ మా ఎంపిక ప్రభుత్వమే చేసేయాలి. ఇందులో ఇండ్లున్నాయా, ఇందులో కట్టుకున్నారా, ఇందులో ఇంకేదైనా ఉందా అనేది వెరిఫికేషన్ చేసుకోవచ్చు. ఇట్లాంటి ప్రాతిపదికన ఓకే, కానీ డ్రాకు ఓకే కాదనే నినాదాన్ని అందరు తీసుకెళ్ళాలా. ముఖ్యంగా మన వెన్నెల నగర్ ఎవరైతే వెన్నెల నగర్ నిర్వాసితులు ఉన్నారో వీళ్ళు, స్థల లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళైతే ఖచ్చితంగా డ్రా వద్దు, మా స్థలాల దగ్గర వెరిఫికేషన్ చేసుకోండి, మరలా వెరిఫికేషన్ చేసుకోండి. అందరికీ ఎలాంటి డ్రా పట్టణ వాసులతో కలిపి డ్రా కాకుండా ఐదు లక్షలు ఇవ్వాల్సిందే అని అడగకపోతే ఆ సమస్య పరిష్కారం కాదు. డ్రాలోకి వెళ్తారు, డ్రాలోకి వెళ్తే లక్కీ డ్రాలో లక్ ఉంటేనే అది ఓకే అయింది, లేకపోతే అందరూ పిక్ అయ్యే పరిస్థితి కనబడతా ఉంది. కనుక ఈ సంక్రాంతి తర్వాత లబ్ధిదారుల ఎంపిక చేసి వార్డు సభలు నిర్వహించడానికి వస్తూ ఉంది. వార్డు సభలలో ఎవరైతే డెబ్బై ఐదు గజాలు, నూట ఇరవై గజాలు ప్రభుత్వం స్థలం ఇచ్చిందో వాళ్ళంతా మా పేర్లు డ్రా వేయొద్దు అనే తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉంది. దానికోసం సిద్ధం అవ్వండి. ఇందులో మొహమాట పడితే, లేకపోతే ఏ కౌన్సిలర్ను చూసో, ఏ అధికారిని చూసో, ఏ ప్రజాప్రతినిధిని చూసినో, ఏ ఎమ్మెల్యేని చూసో, ఎంపీని చూస్తే ఎట్లిస్తారు అసలు, ఎట్లా సాధ్యమైద్ది?
ఇప్పుడు వెయ్యి సీసీ కెమెరాలు, మీడియా ఇవన్నీ దాటి ఇవ్వాలంటే ప్రభుత్వం ఇవ్వలేదు. అవినీతి చేయడానికి, నీ పేరు పెట్టడానికి, ఇంకో పేరు తీయడానికి సాధ్యం కాదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఒకవేళ అవుతుందంటే చూద్దాం అది కూడా ఎట్లయిద్దో. కాబట్టి దయచేసి ఖచ్చితంగా ఈ ఫైట్ చేయండి, ప్రభుత్వాన్ని నిలదీయండి. అడగండి అమ్మాయినా పెట్టదు. నీ సమస్య పరిష్కారం కావాలంటే నువ్వే ముందుండాలి. లబ్ధిదారుడు ఎవడైతే సమస్య ఉందో వాళ్ళు ముందుంటే మద్దతుదారులు, అది రాజకీయ పార్టీల నాయకుల, ఇంకోరా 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 ఎవరైనా మద్దతుకు వస్తారు తప్ప మీకోసం ఇంకోడు కొట్లాడడు. కొట్లాడినా పది నిమిషాలు కొట్లాడతాడు. మీకోసం మీరే నిలబడితే లక్షల మంది మద్దతుదారులు ఎవరైనా వచ్చి నిలబడతారు. ఇది న్యాయమైన డిమాండ్ అంటారు. ఆ డిమాండ్ సాధన కోసం వాళ్ళు తోడ్పాటును అందిస్తారు. కనుక ఆ వైపున ప్రతి ఒక్కరూ ఎవరి సమస్య మీద వాళ్ళే కొట్లాడడానికి, తెగించడానికి ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తూ, ప్రభుత్వ ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు అనే నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనలను మాకు తెలిసిన మేరకు మీ అందరికీ వివరించడం జరిగింది. త్వరలో మరిన్ని అంశాలను ఇందిరమ్మ ఇండ్ల గురించి చర్చలు పెట్టుకుందామని చెప్పి తెలియజేస్తూ, Jalal save Kothagudem, save municipality.
Joder.